పరదేవత అంటే ఆదిశక్తి స్వరూపిణి ఆమె దుఃఖించడం ఆమె శోకించడం ఆమె చనిపోదాం అనుకోవడం అటువంటి సందర్భాలు ఉండవు ఎంత గొప్ప రాక్షసులైన ఆమె దునుమాడుతుంది అటువంటి ఆదిశక్తి స్వరూపిణి ఆమెయే చెప్పుకుంది అయోధ్యకాండలో లక్షిదీఎం మయా సీత ఆ తల్లి అధ అథమే కృషశక్షేత్రం లంగలా దుద్ధితామయా అంది నేను మా నాన్నగారు జనక మహారాజు గారు నాగలిపెట్టి భూమిని దున్నుతూ ఉంటే పైకి లేచాను అని చెప్పుకుంది పైకి లేచేది కుండలినీ శక్తి అంటే నేను లలితాపరాభట్టారికా స్వరూపాన్ని ఆదిశక్తిని అని చెప్పుకుంది అటువంటి తల్లి ఎంత ఏడ్చిందో దేనికి ఏడ్చింది అంటే ఒక కొడుకు తల్లితో మాట్లాడకూడని మాటలు మాట్లాడుతున్నాడు ఈ రావణాసురుడు తన మాటల చేత తాను విషాన్ని వండుకుని మరణించాడు రావణుడు రావణుణ్ణి ఎవరో చంపీలేదు తన మాటల చేత తాను చచ్చిపోయాడు